శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. వృశ్చిక రాశి యొక్క ఫలితాన్ని మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రంలో చివరి పాదం తో అనే అక్షరం, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, నా నీ నూ నే అనేటువంటి అక్షరాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, నో యా ఈ యు ఈ అక్షరాలతో ఉన్న వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి అని చెప్పబడుతోంది. ఈ రాశి వారికి సంవత్సరం రాజ్యపూజ్యము 5 అంటే గౌరవం 5, అవమానం 2. రాజ్యపూజ్యం 5, అవమానం 2గా చెప్పబడుతోంది. కొంత మంచి సమయం ప్రారంభమవుతుంది అని చెప్పకనే చెప్పొచ్చు. ఆదాయం 2, వ్యయం ఖర్చు 14గా చెప్పచ్చు. ఆదాయం 2, ఖర్చు 14గా వృశ్చిక రాశికి చెప్పచ్చు. అది శుభమూలక ఖర్చు కూడా ఉండొచ్చు, దానికి భయపడాల్సిన పని లేదు. ఈ సంవత్సరం మీకు గురువు 7వ స్థానం నుంచి 8వ స్థాన సంచారం, అష్టమ గురు సంచారం, శని 5వ స్థానమునందు సంచారం, 4వ స్థానంలో ఉన్నారు. 2.5 సంవత్సరాల నుంచి అర్ధాష్టమ శని జరిగింది వృశ్చిక రాశికి. శని భగవానుడు అంత అనుకూలంగా లేడు. ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతున్నారు శని భగవానుడు. ఆ శని దోషం అంతా తొలగిపోయింది ఈ సంవత్సరం అని చెప్పచ్చు. రాహు 5వ స్థానంలో మరియు 4వ స్థానంలో, కేతువు 11వ స్థానంలో మరియు 10వ స్థానంలో సంచారం జరుగుతోంది. ఈ సంవత్సరం మనం వృశ్చిక రాశికి కొంత అనుకూలమైన సమయం ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. చెడు సమయం కొంత తగ్గి శని భగవానుడి యొక్క అనుగ్రహం ప్రారంభమై మంచి జరగచ్చు. గురుబలం కొంత తక్కువ ఉండడం వల్ల ఆటంకాలు కూడా ఉంటాయి. అంత సులువుగా హాయిగా వెళ్తుందని చెప్పలేం, కానీ కొంత ఆటంకాలు ఉంటాయి. కాకపోతే శని ప్రభావం దోషం తగ్గడం వల్ల శుభవార్తలు, శుభకార్యాచరణ కొంత గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది అని చెప్పచ్చు. ఈ సంవత్సరం ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అన్ని వ్యవహారాల్లో విజయాలు ప్రారంభమవుతాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాగే స్థానచలనం కూడా ఉన్న చోటు నుంచి మార్పులు ఏమన్నా జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కొంత శని యొక్క భగవానుడి యొక్క అష్టమ శని, అర్ధాష్టమ శని తొలగి పంచమ స్థానంలో సంచారం జరుగుతోంది. దానివల్ల శుభ ఫలితాలు కూడా కొంత ప్రారంభమవుతాయి. సన్మానాలు ఇత్యాది కూడా జరిగేటువంటి అవకాశం ఉంది.
ప్రయాణాలు కూడా పెరుగుతాయి. నూతన వస్త్రప్రాప్తి, వస్తువుల ప్రాప్తి అంటే వాహనాలు కానీ ఇత్యాది కొనేటువంటి అవకాశం, ఆభరణాలు కొనుక్కునేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. భూలాభము, స్థలాన్ని కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం, గృహయోగం కూడా చెప్పబడుతోంది. మనస్సునందు కుటుంబం నందు సంతోషం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎల్లప్పుడూ కూడా ఆటంకాలున్నా ఇబ్బందులున్నా ఈ సంవత్సరం అంతా ఆనందాన్ని మాత్రం పొందుతూనే ఉంటారు. బ్యాడ్ టైము గుడ్ టైం అటు ఇటు నడుస్తూ ఉన్నా ఈ వృశ్చిక రాశి వారు సంతోషంతో ఆనందంతో ప్రయాణాన్ని సాగించేటువంటి రోజులు గడుస్తాయి అని చెప్పచ్చు. కష్టములు ఒక్కొక్కటిగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంతవరకు ఆగిపోయిన పనులన్నీ కూడా దారిన పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబం నందు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకి కొంత కష్టపడితే విజయాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈజీగా మాత్రం రాదు. కష్టే ఫలి, కష్టముతో కూడుకొని ఫలితము. శ్రమ చేసినంత, ఎంత చేస్తే అంత ఫలితం వస్తూ ఉంటుంది. అలాగే అనేకమైనటువంటి వాటిల్లో కూడా మీరు కష్టంతో విజయాన్ని సాధించి వాటిని పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా 50-50గా, 50-50గా చెప్పొచ్చు. వీళ్ళ శ్రమను బట్టి, వీళ్ళ యొక్క పరిచయాల్ని బట్టి, వీళ్ళ యొక్క పరిస్థితులను బట్టి వీళ్ళకి ఫలితాలు ఉంటాయి. గొప్పగా మహా గొప్పగా ఉందని చెప్పలేం. నామినేటెడ్ పదవులు ఏమన్నా వస్తే రావచ్చు అని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు మాత్రం పర్వాలేదు, బాగుందని చెప్పచ్చు. ప్రమోషన్స్ ఇత్యాదివి కొంత ఆలస్యం అవుతాయి. పేరు ప్రఖ్యాతులైతే వస్తాయి. ధనము మధ్య మార్గంగా మధ్యమంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా మధ్యమంగా ఉంటుంది. నష్టము లాభాలు ఏవి గొప్పగా లేవు. నష్టము ఉండదు, లాభము ఉండదు, మధ్యమంగా ఉంటుంది. కొంత అప్పుల బాధలు తీరుతాయి. పర్వాలేదు, ఆనందంగా ఉండొచ్చు అన్న స్థితులు మాత్రం గడుస్తాయి అని చెప్పచ్చు. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి సంవత్సరం అశుభము తొలగి శుభ ఫలితాలు ప్రారంభమవుతాయని చెప్పక తప్పదు. అదేవిధంగా వీరు విశేషంగా శివారాధన, శివుణ్ణి అభిషేకించడం, నవగ్రహాల్ని ఆరాధించడం, ముఖ్యంగా గురువుని గురువారం పూట గురుగ్రహాన్ని ఆరాధించడం, శనగలు కేజింపావు చొప్పున దానం ఇవ్వడం, పసుపు వస్త్రాన్ని దానం ఇవ్వడం, రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామిని ఇత్యాది దేవతల్ని ఆరాధించడం, అదేవిధంగా శివాభిషేకాన్ని జరిపిస్తూ ఉండడం వల్ల మంచి జరిగే అవకాశం ఉంది. దక్షిణామూర్తి స్తోత్రం కానీ హయగ్రీవ స్తోత్రం కానీ పారాయణం చేయడం గురువారం గురువారం, లేదా వినడం చేసినా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. శుభం.